చాప్టర్ మీటింగ్ విజయవాడలో పెట్టు జరిగింది ప్రధానంగా గత సంవత్సరాలు వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు చర్చించడానికి ఒక ఓపెన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దాంట్లో స్పష్టంగా రెండు మూడు నిర్ణయాలు ఈ తీసుకున్నాం ఒకటి ఒక కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేయాలని ఎక్కడైతే ఇండస్ట్రీ డైరెక్ట్ గా గవర్నమెంట్ తో చర్చలు నిర్వహించడానికి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే యుద్ధ ప్రాతిపదికంగా పరిష్కరించడానికి ఒక కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం అది ఒక వారం రోజులు జియో రూపంలో ఇష్యూ చేస్తానని వాళ్ళకి హామీ ఇస్తాం కూడా జరిగింది ఇంతే కాకుండా సీఏతో కూడా నేను చర్చించాను ప్రభుత్వాలు మారచగాని గవర్నమెంట్ గవర్నెన్స్ అనేది శాశ్వతంగా ఉండాలి అంటే ఒక ప్రభుత్వం తీసుకున్న పాలసీ నిర్ణయాలు ఒప్పందాలు అవన్నీ వేరే ప్రభుత్వం అంటే గతంలో జరిగింది అది ప్రధానంగా పవర్ సెక్టర్ పీపీఎల్ గతంలో క్యాన్సిల్ చేశారు దానివల్ల కేవలం రాష్ట్రమే కాదు భారతదేశమే నష్టపోయింది మీరు ఒక్కసారి చూస్తే రెన్యూవల్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్స్ లో గతంలో ఇతర దేశాల నుంచి సావరన్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేశారు ఒక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ప్రధానంగా ఆంధ్ర ప్రభుత్వం మైకాపా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల భారతదేశానికి చెడ్డ పేరు వచ్చింది అది జరగకూడదు రాబోయే రోజులు ఎప్పుడు జరగకూడదు దానికి ఒక కన్సల్టేటివ్ యూనిట్ క్రియేట్ చేద్దాం మేము లీడ్ చేసానికి సిద్ధంగా ఉన్నాం కేంద్ర ప్రభుత్వంతో కూడా కలిసి చర్చించి చర్చించి ఒక చట్టం తీసుకొద్దాం కేంద్ర స్థాయిలో మాట్లాడుకున్నాం వాళ్ళకి నేను చాలా స్పష్టంగా చెప్పాను ఆంధ్రప్రదేశ్ ఇస్ రెడీ టు డూ బిజినెస్ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే మా లక్ష్యం దానికి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఎకో సిస్టమ్ సబ్సిడీలు మేము అందిస్తానని హామీ ఇచ్చాను వాళ్ళు కూడా అనుకూలంగా స్పందించారు పెట్టుబడులు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా అలా చెప్తడం జరిగింది అంతేకాకుండా గతంలో ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టారో వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్స్ కానీ ఎన్నిటిపైన కూడా ఒక చర్చించి నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళ చేత పెట్టించేదానికి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డులో ఒక ప్రత్యేక విభాగం కూడా ఏర్పాటు చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చాం గతంలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అనేది ఉండేది సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పారిశ్రామికవేత్త ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడి పెట్టాలన్నా లేదంటే ఆంధ్ర రాష్ట్ర కలవాలనుకున్న ఈడీబీ నుంచి వెళ్లేవారు కానీ గత ప్రభుత్వం ఈడీబీని కూడా నిర్వీర్యం చేసి మూసేసింది మూసేసి ఈడీబీని మళ్ళీ తెరిచాం గతంలో యుద్ధ ప్రాతిపదికంగా పరిశీలించారు ప్రధానంగా పవర్ సెక్టర్ పీపీఎల్ గతంలో బిజినెస్ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే మా లక్ష్యం దానికి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఎకో సిస్టమ్ సబ్సిడీలు మేము అందిస్తానాలకు హామీ ఇచ్చాను వాళ్ళు కూడా అనుకూలంగా స్పందించారు పెట్టుబడులు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా అలా చెప్తాం జరిగింది అంతేకాకుండా గతంలో ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టారో వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్స్ కానీ కూడా ఒక చర్చించి నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళ చేత పెట్టించేదానికి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డులో ఒక ప్రత్యేక విభాగం కూడా ఏర్పాటు చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చాం గతంలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అనేది ఉండేది సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పారిశ్రామికవేత్త ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడి పెట్టాలన్నా లేని ఆంధ్ర రాష్ట్రం వెళ్ళి కలవాలనుకున్న ఈడీబీ నుంచి వెళ్లేవారు కానీ గత ప్రభుత్వం ఈడీబీని కూడా నిర్వీర్యం చేసి మూసేసింది మూసేసి ఈడీబీని మళ్ళీ తెరిచాం గతంలో ఈడీపీలో పనిచేసిన వాళ్ళందరూ పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయారు వాళ్ళందరూ ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈడీపీలో పనిచేసానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు వస్తున్నారు ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ నుడా ఈడీపీగా నియమిస్తాం జరిగింది నిరుద్యోగ యువత యువకులు ఒకటే హామిస్తున్న ఇరవై లక్షల ఉద్యోగాల కల్పననే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం

we are going to create not only best-in-class incentives, but also speed of doing business. because today, if you look at capital investments, have increased. earlier, it was in hundreds of crores. now it's in thousands of crores. a three-month delay, six-month delay of a project throws their entire business model out of whack. so i said we, we promise, we will deliver on the speed of doing business. so ease of doing business is of the past. now it's all about speed. and we will not only compete, we will beat every state in india. అండ్ ఈవెన్ కంట్రీస్ ఇన్ టర్మ్స్ డూయింగ్ బిజినెస్ పెట్టుబడులు పెట్టేదానికే ప్రధానంగా చెప్పేది వాళ్ళ పరిశ్రమలో తీసుకున్నా ఒక ఐటీ కంపెనీ గానీ మ్యానుఫాక్చరింగ్ కంపెనీ తీసుకున్నా కూడా పెద్ద ఎత్తున తెలుగు ఉన్నారు ఆల్రెడీ సో వాళ్ళందరూ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంకి వచ్చి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే తెలుగులో ఇక్కడనే ఉద్యోగాలు ఉపాధి చేయాలన్న కోరిక వాళ్ళకుంది సో వాళ్ళందరితో అదే చర్చించాను భూములు వేరే ప్రభుత్వాలు ఇచ్చినట్టు తక్కువ ధరతో భూములు ఇస్తాం కరెంట్ ఇస్తాం ఒకే కండిషన్ పెడితే ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నారు నేను గతంలో ఒకటి ఇండస్ట్రీ కలిసి కూడా ఒకటి వైట్ పేపర్ ఇస్తా నేను వైట్ పేపర్ ఇస్తాను మీకు ఇన్సెంటివ్స్ ఏం కావాలో మీరు చెప్పండి కింద నేను ఎంతమందికి ఉద్యోగాలు కల్పించాలి నేను రాస్తాను అని చెప్పాను సో ఒకరు వచ్చి పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారంటే ప్రధానంగా లోకల్స్ ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి గతంలో తీసుకొస్తే దాదాపు పదిహేను వేల మంది మహిళలు పనిచేస్తారు మా దాంట్లో ఈస్ట్ గోదావరి నుంచి అనంతపురం వరకు మహిళలందరూ అక్కడికి వెళ్ళి అక్కడ డార్మెటరీలో ఉండి అక్కడ పనిచేసేవారు సో వాళ్ళందరూ ఇండస్ట్రీ కూడా కోరుకునే లోకల్స్గా ఉద్యోగాలు ఉపాధి కల్పించేదానికి సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు So, what has happened is in the past, uh, Andhra Pradesh has, uh, has had a very bad precedence of uh, when regimes have changed. Uh, the etched in stone policies or agreements were reneged, and one of that was the power purchase agreements. See, power purchase agreements have a lot of backing, and uh, you know, renewable energy is highly capital intensive, so you have a lot of sovereign funds investing in it, and one of and very large funds and one fund is from a soft bank that invested in these renewable energy projects because of one chief minister's decision not only Andhra Pradesh but as a nation we got a bad repute so literally SoftBank leadership called the honorable prime minister about it and I think that's it's disrepute for the not only for the state but for the nation so what I offer to CIA is as a state we are willing to lead the consultative forum the discussion uh, to have a larger discussion at the national level to create a law if required to ensure that once a, go a, a, a government signs um, an MOU or, or, or a power purchase agreement, and like subsequent governments cannot come and randomly overturn that decisions, because and that's going to be very very important uh, for India and protecting India's reputation, and that's a promise and that's the offer I've given to the industry. <laughs> నిన్న వాస్తవాలు ప్రజల పెట్టాలి గత లాగా మేము సీక్రెట్ జియో ఎక్కడ ఇష్యూ చేయట్లేదు వాట్ వేరేస్ బేసిస్ లో ప్రజల ముందర పెడుతున్నాం మేము పెడతాం ఎందుకంటే మా పైన కూడా బాధ్యత ఉంది గత ప్రభుత్వం లాగా హౌస్ అరెస్ట్లు చేస్తాం గేట్లకి తాడు కడతాం అలాంటి ప్రభుత్వం మాది కాదు పరదాలు కట్టుకుని తిరిగే ముఖ్యమంత్రి తెలుగుదేశం ముఖ్యమంత్రి కానే కాదు చంద్రబాబు నాయుడు గారు కానే కాదు నిన్న కూడా మీరు సభ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో కలిసి కూర్చుని మాట్లాడారు ఒక్క బ్యారికేడ్ లేదు అక్కడ అది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తస్థుతి సో అన్ని వాస్తవం మేము ముందలు పెడతాం ఎందుకు వాళ్ళు భయపడుతున్నారండి ఏం తప్పు చేయలేకపోతే ఛాలెంజ్ చేశారు కదా రమ్మని తిరుపతికి వచ్చి ప్రతిజ్ఞ చేయమని చెప్పారు కదా నేను నేను తిరుపతిలో ఉన్న ఇరవై నాలుగు గంటలు నేను ఛాలెంజ్ చేశారు రమ్మని ఎందుకు రాలేదు వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది ప్రజలకు ఆ వాస్తవం వివరించాం సాక్షి లేడా అంటే వాళ్ళకి ఇండస్ట్రీ ఏంటో తెలియదు కదమ్మా ఓకే దాచుకో దోచుకో దాచుకో తప్ప ఇంకేం తెలీదు అనుకోండి వాళ్ళకి అందుకే మాడాలి కదా ఇప్పుడు అట్లా చాలా కంపెనీలు పోయినాయి కదమ్మా వన్ బై వన్ బై వన్ తీసుకురావాలి థ్యాంక్ యూ అమ్మా అంటానమ్మా అల్టీకి థ్యాంక్ యూ జైన్